గుంతకల్ నియోజకవర్గానికి అభ్యర్థి అయినటువంటి వెంకటరెడ్డి అన్నయ్య గారికి, అదేవిధంగా 5-6 వేల మందితో ఆలూరు నుంచి ర్యాలీగా వచ్చినటువంటి మా అన్నయ్య ఇంకా అధ్యక్షులైనటువంటి రామంజనన్న గారికి, దర్గా చెన్నమ్మక్క గారికి, అక్క చెల్లెలకి, అన్నతమ్ములకి, ముఖ్యంగా మా కురువ సామాజిక వర్గమైనటువంటి అన్నతమ్ములకి, అక్క చెల్లెలకి అందరికీ నా హృత్పూర్వక నమస్కారం తెలుపుతున్నాను బంధువులారా. ఈరోజు ఇంత పెద్ద ఎత్తుగా తరలి వచ్చినటువంటి జన సమూహం చూస్తుంటే ఇంకా ఈ రోజు గుమ్మనూరు జయరాం నిజంగా నిద్రపోడు. ఒకసారి పెద్దాయన, టీడీపీ పెద్దాయన గారు అన్నారు, కళ్యాణదుర్గం నుంచి పెనగొండకి, పెనగొండ నుంచి కళ్యాణదుర్గంకి ఉషాచరణ్ గారిని, రంగయ్యన్న గారిని మారిస్తే ఏమన్నారు పెద్ద ఆయన? ఆ ఇంట్లో చెత్త తీసుకొచ్చి ఈ ఇంట్లో వేసి, ఈ ఇంట్లో చెత్త తీసుకొచ్చి ఆ ఇంట్లో వేస్తే చెత్త చెత్తే కదా అన్నారు. అన్నారా లేదా? మరి యమనూరు మీటింగ్కి వచ్చినప్పుడు పెద్ద ఆయన, పత్తికొండ మీటింగ్కి వచ్చినప్పుడు పెద్ద ఆయన పేకాట మంత్రి అంటివి, ఉసుక మంత్రి అంటివి, లిక్కర్ మంత్రి అంటివి, ఇన్ని దందాలు చేసిన ఆయన మరి పార్టీకి ఎలా వచ్చాడో ఆలోచన లేదా? మరి ఈ చెత్త మంత్రి కమండలంతో కడిగినారా నీళ్లు తీసుకొని? ఇప్పుడు ఈరోజు మీ అందరికీ డబ్బు ఆశ చూపించి, అంటే అక్కడ వర్ష ఆధారిత ప్రాంతాలు, ప్రజలు నీళ్లు తాగడానికి కూడా చాలా కష్టంగా ఉన్నాయి. ఆయన ఇప్పుడు కాదు మంత్రి, 5 ఏళ్లు ఎమ్మెల్యేగా చేశాడు ఆలూరులో, 5 ఏళ్లు మంత్రిగా చేశాడు. అంటే కంప్లీట్ గా 10 సంవత్సరాలు ఆ ప్రజలను పాలిస్తున్నాడు. మీరందరూ పోయి అడగండి, కనీసం మంచినీళ్ళు ఇచ్చినాడేమో కొంచెం. మరి అక్కడ ఏమి చేయని అభివృద్ధి మరి మన గుంతకల్ ప్రజలు చేస్తాడని మీరు నమ్ముతారా అని అడుగుతున్నా. మేము మొన్న బజార్కి వచ్చాము, ఇక్కడ టెంపుల్కి వచ్చాము. బజార్లో అందరూ అడుగుతున్నారు, ఏమమ్మా మీ ఎమ్మెల్యేని తీసుకొని వచ్చి, మంత్రిని తీసుకొచ్చి మా ఊరికి వేసినారు, మమ్మల్ని ఎక్కడ కలెక్షన్ అడుగుతారు అన్ని, మేము ఎక్కడ లంచాలు ఇవ్వాలమ్మా?
మీకు లంచం ఇస్తేనే పని, లేకుంటే లేదు. మీరు కరెక్ట్ గా ఆలోచన చేయండి బంధువులారా. ఈ రోజు మీరు ఇప్పుడు చూడండి, మనం సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం అందరూ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీలను ముఖ్యంగా ముందుకు చట్టసభల్లో తీసుకొని వచ్చారంటే అది కేవలం జగనన్న మాత్రమే అని చెప్తున్నాను. మన బీసీ కులానికి చెందినటువంటి శంకర్ నారాయణ అన్న గారు మంత్రి అయ్యారు, ఉషా చరణ్ గారు మంత్రి అయ్యారు, అదేవిధంగా గోరంకమ్మాలో ఎంపీ అయినారు. ఇంతమంది చట్టసభలో పోయినారని అంటే అది కేవలం జగనన్న మాత్రమే, జగనన్న మాత్రమే అని చెప్తున్నాను బంధువులారా.